విద్య లేనివాడు వింత పశువు. ఏ విద్య లేనివాడు వింత పశువై ఉన్నాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 21వ వచనంలో నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. Christ ను నేర్చుకున్నవారు కారు. ఎవరు నేర్చుకున్నవారు కారు అంటున్నాడు? Christ. Christ ను నేర్చుకోవాలంట. ఎవరు నేర్పిస్తారు మనకు? మన గురువు పరిశుద్ధాత్మ దేవుడే. పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తి రక్షింపబడిన తర్వాత యేసు ఏ రీతిగా ఈ లోకంలో జీవించాడు, చిన్నతనము నుండి చనిపోయేంత వరకు కూడా ఏ రీతిగా ఆయన ప్రవర్తించాడు, చిన్నతనంలో ఆయన తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు తల్లిదండ్రుల ఎడల ఎలా ప్రవర్తించాడు, సమాజంలో ఉన్నప్పుడు సమాజంలో ఎలా నడుచుకున్నాడు, మరి మందిరంలో ఎలా నడుచుకున్నాడు, అబద్ధ బోధల ఎడల ఎలా నడుచుకున్నాడు, మరి పాపుల మధ్యలో ఆయన సంచరిస్తున్నప్పుడు బ్రతుకుతున్నప్పుడు ఎలా నడుచుకున్నాడు, డబ్బు విషయంలో ఆయన ఏ రీతిగా నడుచుకున్నాడు, ఈ విషయాలన్నీ కూడా Christ ను గూర్చి నేర్పిస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఎందుకు అలా నేర్పిస్తాడు? మనం కూడా ఆయన అడుగుజాడల్లో నడుచుటకు. ఆయన అడుగుజాడల్లో ఒక విశ్వాసి నడవాలంటే ముందు ఆ విశ్వాసికి యేసు యొక్క అడుగుజాడలు తెలియాలి కదా. అలా తెలియజెప్పేటువంటి గురువు ఎవరంటే పరిశుద్ధాత్ముడు. ప్రతి విషయంలో యేసు ఎలా జీవించాడో తెలుసుకుంటే అప్పుడు పరిశుద్ధ దేవుని గురించిన జ్ఞానం మనం పొందుకున్న వారం అవుతాం. ఇదంతా దేవుని విద్య. ఈ విద్య మనం అభ్యసించాలి. ఈ విద్యను మనం అభ్యసించకపోతే ఈ లోక సంబంధమైన విద్య, ఈ లోక సంబంధమైన జ్ఞానము ఎంత అభ్యసించినా పశుప్రాయులము.